హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ముందుగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఆ సుబ్రహ్మణ్యం స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ నాగుల చవితి శుభాకాంక్షలు. ఇవాళ అయితే నేను ఒక పొద్దు ఉందాము అని అనుకుంటున్నా అండి. ఏదో సామెత చెప్తారు కదా, ఒక పొద్దు అని చెప్పి ఒక రోజు ఉండలేమంట, కానీ ఉపవాసం అని చెప్పి 10 రోజులు ఉంటామంట. అట్లా కాకుండా చాలా నిష్టగా ఉంటామండి ఒక్క పొద్దు మాత్రం. ఇంకా 4 o'clock లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని పుట్ట దగ్గరికి తీసుకెళ్ళేవన్నీ కూడా ఒక సైడ్ పెట్టుకొని రెడీ చేసుకొని ఇంకా మొత్తం ఆల్ ఓవర్ పరిగెత్తినట్లుగా పనిచేస్తున్నాను. ఇక్కడ ముగ్గు అయితే చాలా బాగా కుదిరింది. కంగారు కంగారుగానే స్టార్ట్ చేశాను, ఎందుకంటే ఒకటే వర్షాలు కదా, మరి ఇట్లా జడి వర్షాలు పడుతూ ఉంటే ఉండడం కుదరదు. మరి ఉండగలనా ఉండలేనా అని ఆలోచిస్తూ క్లైమేట్ చూసుకుంటూ ఇవైతే ముందు రోజు సొద్దలు నానపోసాను. అంటే మొలకలు కట్టించుకోవాలి కదా, మొలకెత్తిన సొద్దలు ప్రసాదంగా పెడతామన్నమాట. తర్వాత చలివిడి కోసం బియ్యం కూడా కడిగి నీట్గా ఇక్కడ నానపెట్టి పెట్టుకున్నాను. ఇవైతే ముందు రోజే రెడీ చేశాను, కానీ గుండెల్లో ఎక్కడో టెన్షన్ అనమాట, వర్షం వచ్చిద్దేమో, ఉండగలుగుతాము ఉండలేము అనే టెన్షన్ అయితే ఎక్కడో ఒక చోట పీకుతూనే ఉంది. ఇంకా ఇవన్నీ ముందు రోజు చేసుకున్న పనులు. తర్వాత ఇద్దరు లేచిన వెంటనే ఇంట్లో క్లీన్ చేసుకొని ఇల్లంతా కూడా శుద్ధి చేసుకొని ముగ్గులు వేసుకొని గడపలు పూజించుకొని తులసమ్మ దగ్గర అంతా నీట్గా ముగ్గు వేసుకొని తులసమ్మని పూజించుకొని మొత్తం ఇల్లంతా కూడా పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. చూసారా, ఎట్లాగో వర్షం లేదు కాబట్టి చాలా బాగుంది క్లైమేట్ కూడా. ఇంకా ఇప్పుడైతే బయలుదేరాలన్నమాట. అంటే ముందు పుట్టకి తనిపోసి వస్తామన్నమాట. అంటే పుట్ట చుట్టూ నీళ్ళు అవి చల్లి పసుపు కుంకుమ పువ్వులు అన్నీ పెట్టి ఆ దారంతో ఒక 9 రౌండ్లు చుట్టాలు చుట్టేసి స్వామికి ఒక పొద్దు చెప్పొస్తామన్నమాట. అలాగా మా సైడ్ అయితే చేస్తారండి. ఇంక ఇక్కడ పిండి కూడా ఆడిచ్చి ఆరిపోసి పెట్టాను చలివిడి కోసం. ఇంక ఇక్కడైతే దీపారాధన కుందుల్లో అవన్నీ క్లీన్ చేస్తున్నాను కదా, ఎలాగో శనివారం కలిసి వచ్చింది, ఇంకా వదులుతామా, వెంకటేశ్వర స్వామికి కూడా పిండి దీపాలు చేద్దాము అని అనుకుంటున్నా. ఇంక ఇక్కడ దేవుడి సామాన్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని వీటికైతే బొట్లు అవి పెట్టుకుంటున్నాను. ఈ లోపు అంటే కొంచెం టైం ఉందన్నమాట. మరీ 6, 6:30కి పుట్ట దగ్గరికి వెళ్ళలేం కదా, 7:30 అట్లా వెళ్దాము అని అనుకున్నాను. ఈలోపు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ వచ్చిన తర్వాత పెద్దగా పని తక్కువ ఉంటుంది. ఇంక నేనైతే ఇక్కడ గ్రీన్గా రెడ్గా శారీ బాగుంటుందని చెప్పేసి ఇది కట్టుకున్నాను. ఇంక స్నానం తల స్నానం చేశాను కదా, ముందైతే పుట్ట దగ్గరికి బయలుదేరేక ముందే ఇంట్లో దీపారాధన అయితే చేసుకుంటామండి సింపుల్గా. అంటే ఇట్లా ఫస్ట్ దీపాలు అయితే ఇట్లా వెలిగిస్తాను. ఇక తులసిమాల అయితే స్వామివారికి పటానికి సరిపడా మోయినా వచ్చింది, ఇంకా మాల కట్టేసి స్వామివారికి వేశాను. ఇంక ఇక్కడ నేనైతే ఒక ప్లేట్లో పసుపు ప్యాకెట్టు, కుంకుమ ప్యాకెట్టు, అలాగే దారము, బింది, చెంబు ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ బయలుదేరుతున్నాను. పుట్ట కొంచెం దూరమేనండి, బండి మీదే వెళ్ళిపోతాము. ఇంక ఇక్కడైతే వచ్చామా, ఇక్కడ బోరింగ్ అంతా పూజిచ్చేసి బోరింగ్ అంతా నీట్గా కడిగేసి బోరింగ్కి బొట్లు అవి పెట్టి ఇక్కడే స్నానం చేస్తామన్నమాట. అంటే గంగ కదా, ముందు గంగకు పూజ చేసుకుంటాం. అక్కడి నుంచి తడి బట్టలతో ఆ బిందెలో నీళ్లు తీసుకొని ఇక్కడికి పుట్ట దగ్గరికి అయితే వస్తాము. మా పుట్ట అయితే ఇదేనండి. అప్పట్లో చాలా బాగుండేది ఈ తోట అంతా, నిమ్మ తోట అసలు ఎంత బాగుండేదో కళకళలాడుతూ. ఇంక ఇప్పుడు పైరు అయితే వేయట్లేదు ఎవరు కూడా, ఇంక అందుకోసమని ఇట్లా అయిపోయింది. ఇంక పుట్ట దగ్గర అయితే ఏమన్నా చిన్న పిన్న కొమ్మలు ఉంటాయి కదా, అవన్నీ అడ్డాలు తీసేయాలి. ఫస్ట్ అయితే ఈ బింది దింపేసి కింద పెట్టేసుకొని, అంటే పుట్ట మీద ఉన్న ఏమి కొమ్మలు చెట్లు అట్లాంటివి లాగం, కానీ కనీసం మనం నిలబడే వరకైనా నీట్గా ఉండాలి కదా, అందుకోసమని కొంచెం ముందు పక్క శుభ్రం చేసుకుంటాము. అంటే ఇద్దరం ఉంటే ఇద్దరం కలిసి చేసుకుంటాము. ఇంక నేను ఒక్కదాన్నే ఉంటున్నాను కాబట్టి నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నానండి ఇక్కడ. అంటే తోడు లేకుండా ఏమీ వెళ్ళము. మా వారిని అయితే తోడు తీసుకొని వెళ్ళాను నేను. ఇక్కడ ఎక్కువగా కొమ్మలేం లేవు కానీ లైట్గా చిన్న చిన్న చెట్లు అవి ఉన్నాయండి. ఇంక ఇవైతే అన్నీ కూడా ఇట్లాగా నీట్గా ఎండిపోయిన ఆకులు ఇవన్నీ పక్కకు లాగేస్తున్నాను. తర్వాత మనం తీసుకెళ్ళిన బిందె నీళ్ళతోటి ఇక్కడ పుట్ట దగ్గర పెట్టుకొని, ఆల్రెడీ వర్షానికి బాగా నానుంది, ఇంకా ఎట్లాగో తెచ్చిన ఏమీ వేస్ట్ చేయలేం కదా, అందుకోసమని కొన్ని పల్చగా పుట్ట మీద అలా చల్లేసి కొర నీళ్ళన్నీ అటు సైడ్గా పక్కగా వంపేసాను అనమాట. మరీ ఎక్కువ నానిపోతుందేమో అని చెప్పేసి. ఇట్లాగా ఎంత పెద్ద మామిడి చెట్టు ఉందో చూసారా పుట్ట సైడ్ అయితే. మాకు పెళ్ళైనప్పటి నుంచి కూడా ఇక్కడే పుట్టకి వస్తున్నాం కదా, ఇలాగే ఉందండి పుట్ట. అంత హైటు వెళ్ళలేదు, అలాగని కిందకి లేదు, ఇలాగే ఉంది. ఇంకా పుట్ట మీద అంతా కూడా పసుపు అలంకారంగా చల్లుతామన్నమాట. చుట్టూ పసుపు అంతా వేసేసి నిండుగా అందంగా, తర్వాత కుంకుమ కూడా అందంగా చల్లుకుంటూ ఉంటాము. కొంచెం టైం పడుతుంది, నిదానంగా చేయాలి, ఎందుకంటే జారుతుంది అసలు నేల అయితే, ఎక్కడ పడిపోతామో అనిపిస్తుంది. కొంచెం జాగ్రత్తగా చేయాలన్నమాట. ఇంక ఇక్కడ పసుపు అంతా నీట్గా వేసేసుకున్న తర్వాత కుంకుమ కూడా, అంటే చూడటానికి అలంకారంగా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. పుట్టంతా కూడా పొడ లేకుండా అలంకరించాలన్నమాట. అంటే మనం కాళ్ళు అవి పుట్ట మీద ఎక్కకూడదు కదా, చాలా జాగ్రత్తగా చుట్టూ నడుస్తూ అవి చల్లుకుంటూ ఉన్నానండి ఇక్కడ. అది తడిచింది కదా, కొంచెం కష్టమే, అంటే అలవాటు లేదు కదా తడి బట్టలు మనకి, అలాగే జారుతుంది కూడా, కొంచెం జాగ్రత్తగా చేయాలి. ఇంకా తర్వాత పసుపు అంతా వేసేసిన తర్వాత కుంకుమ కూడా అందంగా చుట్టూ ఎక్కడ పొడ లేకుండా చల్లాలి. ఇలా చల్లేసిన తర్వాత మనము దారపుంట తీసుకెళ్ళాం కదా, ఆ దారపుంటని ఇటు సైడ్ ఒక చెట్టు కొమ్మకు కట్టి ఈ పుట్ట చుట్టూరు 9 చుట్లు అయితే చుడతానండి.
ఇంకా పువ్వులు కూడా వేస్తున్నాను. ఇప్పుడు నేను పువ్వులు తీసుకెళ్ళాను కదా, నిండుగా పువ్వులు కూడా వేసేసి చుట్టూ దారం అయితే 9 చుట్లు అయితే చుడతాను. ఇలాగ 9 చుట్లు చుట్టేసిన తర్వాత కడ్డీలు వెలిగించి స్వామివారికి ఒక్క పొద్దు చెప్తానన్నమాట. అయ్యా, ఇవాళ నీకు ఒక్క పొద్దు ఉంటున్నాను స్వామి, ఎలాంటి ఆటంకాలు లేకుండా నా ఒక్క పొద్దు నిండుగా జాగ్రత్తగా జరిగే విధంగా చూడు అని చెప్పేసి చెప్పుకొని తర్వాత ఇంకా ఇంటికి వచ్చేస్తాం. ఆ బట్టల మీదనే ఇంటికి వచ్చేసి ఇక బట్టలు అయితే మార్చుకోము, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంటికి వచ్చేసరికి ఆరిపోతాయి బట్టలు. ఇంకా వాటి మీదనే ప్రసాదాలు తయారు చేస్తాము. అంటే మనకి మడి లెక్క, మనం మడితో ఉన్నట్టండి. ఇప్పుడు ఇంకా ఇంట్లో పూజ ఉంటుంది కదా, అందులోనూ శనివారం కదా, ఇంకా నేను కూడా పిండి దీపారాధన అది చేద్దాము అని అనుకున్నాను కదా ఎలాగో, ఇంకా అందుకోసం కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ముందే. ఇంక ఇక్కడైతే 9 చుట్లు చుట్టేసి కడ్డీలు వెలిగించేసి స్వామివారికి ఒక్క పొద్దు చెప్పుకొని ఇంటికి వచ్చేస్తాము. ఇక్కడ కొంచెం సేపు అట్లా నిలబడ్డామా అంటే కొంచెం లైట్గా ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది. చూసారా, నా వెనకాల కర్ర ఒకలాంటి షేప్లో కనిపించేసరికి ఒక్కసారిగా అలా అనిపించింది. తర్వాత మళ్ళీ చూస్తే ఓహో ఇది కర్ర అని అయితే అనుకున్నాను. చూపిస్తా, మీకు కూడా గమనిస్తే మాత్రం కామెంట్ చేయండి ఎక్కడుందనేది. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత ఈలోపు నేను ఇంటికి వచ్చేలోపు బట్టలు అవి కూడా ఆరిపోయాయి, నీళ్ళు అయితే ఏమీ కారట్లేదు. ఇంకా దేవుడి దగ్గర అయితే ఫస్ట్ పెట్టుకున్నాను అనమాట క్లియర్ దీపారాధనకి అవన్నీ అలంకారం చేయడం. అంటే ఇంకా మా వారు రావడానికి టైం పడుతుంది కదా, ఆయన స్నానం చేసి ఆయన టిఫిన్ చేయడానికి వచ్చేసరికి, అంటే నేను ఒక్కదాన్నే ఉంటున్నాను, తను ఉండట్లేదు కాబట్టి. ఇక ఇంట్లో పనులు ఒక సైడ్ వంట చూసుకుంటూ అలాగే ప్రసాదాలు చేసుకుంటూ దేవుడికి కూడా కంప్లీట్ చేయాలి. హడావిడి హడావిడిగా అన్నట్టుగా కొంచెం పరిగెత్తినట్టుగానే చేశానన్నీ. ఇంకా చట్నీ వేయాలి, ముందు అయితే ఇవి వేసేస్తానండి. నూగుల పిండి చలివిడి ప్రిపేర్ చేస్తాను. సద్దలు ఎలాగో మొల కట్టేస్తున్నాయి కాబట్టి సరిపోతుంది. అలాగే వడపప్పు నానబెట్టేస్తాను, టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. ఇక ముందైతే నువ్వుల పిండి వేస్తాను, తర్వాత చట్నీ వేస్తాను అనమాట. కొంచెం రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను అనుకోండి, రైస్ పని అయిపోతుంది. ఇంకా కూరలు అలాంటివి ఏం చేయను, సాంబార్ ఒక్కటే చేసేస్తాను, సరిపోతుంది. ఇక ప్రస్తుతానికైతే అన్నీ ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకున్నాను. స్వామివారికి నువ్వుల లడ్డు పెట్టాను, చలివిడి కొంచెం పెట్టాను. ఇక సద్దలు మూటిప్పి తీసిన తర్వాత సద్దలు కూడా పెట్టేస్తాను. ఇక పిండి దీపాలు అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. మనం తయారు చేసిన నెయ్యొత్తుల్ని వేసేసి అన్నీ కూడా రెడీగా పెట్టుకుంటాను. అన్నీ నేను రెడీగా పెట్టి అన్నీ నేను చేసినా కూడా కొబ్బరికాయ మాత్రం మా వారి చేతే కొట్టిస్తానండి. ఇంక ఇక్కడ నేను నెయ్యి దీపాలు తయారు చేశాను కదా, అవైతే మాత్రం చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇంక ఇలా పెట్టేయడమే, అసలు ఎంత చక్కగా వెలుగుతున్నాయంటే చాలాసేపే వెలుగుతున్నాయి.
చూసారా, ఇంక అన్నీ ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా మన ఇంట్లో తమలపాకులు కూడా భలే బాగున్నాయి. ఈ చినకలకైతే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక కడ్డీలతోటైతే పిండి దీపాలన్నీ కూడా వెలిగించేసుకుంటున్నా. ఇవన్నీ వెలిగించేసుకొని అన్నీ రెడీగా పెట్టుకొని నేను స్వామివారికి గోవిందనామాలు, అమ్మవారికి కుంకుమ పూజ చేద్దాము అని అనుకుంటున్నా. ఈలోపు ఏం చేసి వచ్చా, చలివిడి ప్రిపేర్ చేశాను, నువ్వులు పొడి ప్రిపేర్ చేశాను, సద్దలు ఎలాగో రెడీ అయిపోయాయి. రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను, సాంబార్ మాత్రమే గ్యాస్ మీద ఉందన్నమాట. ఆల్మోస్ట్ పనంతా కంప్లీట్ అవినట్టే, కానీ మా వారు రావడానికి టైం పడుతుంది కదా, ఈలోపు ఈ పూజ చేసుకుంటున్నా. ఇక గోవిందనామాలు అవి చదువుకుంటూ స్వామివారికి పువ్వులతోటి అక్షంతలతోటి పూజ అయితే చేసుకున్నాను. అంటే ఎవరు పెద్దగా పొద్దున్నే కాబట్టి డిస్టర్బ్ చేయరండి, చాలా బాగా చేసుకోవచ్చు ప్రశాంతంగా. మనం ఎంత లేదన్నా మళ్ళీ కూడా 10:30 11 గంటలకల్లా మళ్ళీ పుట్ట దగ్గరికి వెళ్తాం. ఆలోపు ఇవన్నీ కంప్లీట్ చేసుకోవాలన్నమాట. కొంచెం పుట్టకి ఒక పొద్దు అంటే కొంచెం టెన్షన్గానే ఉంటుందండి నాకు. ఎందుకంటే మనం నార్మల్ ఒక్క పొద్దులు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ఏదైనా జర్నీస్ పడినా కూడా ప్రయాణం చేయొచ్చు. పుట్టకొక పొద్దు ఉంటే ఏంటంటే మనం ప్రయాణం చేయకూడదు, అంటే ఊరు దాటి వెళ్ళకూడదు, ఇంట్లోనే ఉండాలి కాబట్టి అది కొంచెం టెన్షన్ అనిపిస్తుంది. ఇంక ఇక్కడ చూసారా, అమ్మవారికి కుంకుమ పూజ, స్వామివారికి గోవిందనామాలతోటి పూజ అంతా అయిపోయింది. ఇంకా ఇక్కడ మనకి చిన్న శివయ్య విగ్రహం ఉంది కదా, శివయ్యకి కూడా పూజ చేసుకున్నాను. ఇక దేవుళ్ళందరికీ కూడా హారతి అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇక నేను ప్రిపేర్ చేసిన ప్రసాదాలు ఏమేమిటి అంటే చూపిస్తాను. నువ్వుల పొడి, చలివిడి 2 రకాలు పచ్చి చలివిడి, అలాగే సద్దలు మొలకట్టినవి అనమాట. ఇకపోతే ఈ బాక్సెస్లో అక్షింతలు, కర్పూరము, నెయ్యి దీపాలు, సాంబ్రాణి, తమలపాకులు, అగ్గిపెట్టి, అంటే ఇంకా అక్కడికి తీసుకెళ్ళడం కోసం అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా మా వారు వచ్చి కొబ్బరికాయ కొట్టడమే. అంటే మీరెందుకు కొట్టరు కొబ్బరికాయ, పూజ అంతా చేశారు కదా అని మీరు అనుకోవచ్చు. ఎంత నేనంతా పూజ చేసినా కూడా కొబ్బరికాయ మాత్రం మా వారి చేతే కొట్టిస్తానండి. ఇక నేను వెళ్ళి ఈలోపు రెడీ అయ్యి వస్తాను. చూసారా, ధూపం కూడా వేసేసాను. ఇక నేను కూడా మంచిగా శారీ అది కట్టేసుకొని రెడీ అవుతాను. ఇక్కడ రెడీ అవ్వాలి కదా, మంచి పట్టు చీర. ఇదైతే మా తమ్ముడు మ్యారేజ్ అప్పుడు తీసుకున్నాను. అది ఎప్పుడు కట్టుకున్నాను అంటే గుర్తులేదండి. జమ్మి కొమ్మకి వెళ్ళేటప్పుడేమో కట్టుకున్నట్టున్నాను, ఒక్కసారి కట్టుకున్నాను అంతే. ఇంక ఇప్పుడు కూడా కట్టుకున్నాను నెక్స్ట్ టైం. చాలా బాగుంది శారీ అయితే. బ్లౌజ్ మాత్రం చాలా లూజ్ అనిపించింది, బట్ కొంచెం సేపే కదా అని చెప్పేసి ఇంకా నేను కుట్లు అవి ఏమీ వేయలేదు, అలాగే వేసేసుకున్నాను. ఇంక నేనైతే ఇక్కడ రెడీ అయ్యి మా పిన్ని కోసం ఎదురు చూస్తున్నాను అనమాట. అంటే పిలుచుకుంటాం కదా, అమ్మకు ఫోన్ చేశాను రాలేను అని చెప్పింది. అలాగే పిన్నికి కూడా ఫోన్ చేశాను, సరే తను నేను వస్తాను అని చెప్పింది. ఇంక సరే తన కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. నేనైతే ఇంక ఈ విధంగా రెడీ అయ్యాను. ఇంకా మనం చేసిన ప్రసాదాలు, కొబ్బరికాయలు అన్నీ తీసుకొని మళ్ళీ మనం పుట్ట దగ్గరికి బయలుదేరుతాం అనమాట.
ఇంకా ఇద్దరు ఉన్నాం కదా, కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళి అక్కడి నుంచి 2 సార్లుగా తిరిగి వదిలిపెడతాను అని చెప్పారు మా వారి బండి మీద. ఇంక ఫస్ట్ అయితే ఇంకా ఇంట్లో నుంచి అన్ని తీసుకురావాలి బయటికి. ఇది చూడండి, ఈ చలికాలంలో బండ అసలు ఎంత చల్లగా ఉందంటే ఇది క్లాత్ లేనిది పడుకోవట్లేదు. ఇంక దీనికైతే ఇట్లాగ ఇదిలిచ్చి ఒక క్లాత్ అయితే వేసేసామనుకోండి, పక్క కదలదనమాట. బంగారు తల్లి చెప్పిన మాట వింటది. ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ అయిపోయాయి. గ్యాస్ మీద కూడా ఇంకా సాంబార్ ఒక్కటే ఉంది, తిరగపోయాలి అది. మళ్ళీ వచ్చిన తర్వాత అయినా తిరగపోసుకోవచ్చు. ఇంకా ఆల్రెడీ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా బయలుదేరుతున్నానండి ఇక్కడైతే. అంటే మళ్ళీ అంత దూరం కూడా నడవాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ ప్రసాదాలన్నీ తీసుకొని నేనైతే ఇక్కడ బయటకైతే బయలుదేరుతున్నాను. ఇంకా కొబ్బరికాయలు, ఒక వాటర్ బాటిల్ అవన్నీ తీసుకొని వెనకాల పిన్ని అయితే వస్తుందన్నమాట. చూసారా, మా సాంప్రదాయం కొంచెం డిఫరెంట్గా అనిపించి ఉంటుంది మీకు. చాలా వరకు విలేజెస్లో ఇదే సాంప్రదాయం ఉంటుంది. ఎందుకంటే విలేజ్లో ఎవరి పుట్టలు వాళ్ళకు ఉంటాయండి, వాళ్ళు ఆ పుట్టలకే పెట్టుకుంటూ ఉంటారు. టౌన్లో ఏంటంటే అందరికీ కలిపి ఏదన్నా టెంపుల్లోనో అట్లా ఉంటాయి కదా. మాకు విలేజెస్లో ఏంటంటే పుట్టలు అనేవి ఉంటాయన్నమాట తోటల్లోనే, ఇక వాటికే పెట్టుకుంటూ ఉంటాం. ఇక మనం తెచ్చిన ప్రసాదాలన్నీ కూడా ఇక్కడ పుట్ట దగ్గర అన్నీ నేను రెడీ చేసిన తర్వాత మా వారిని అయితే దీపారాధన అది చేయమని చెప్పాను. ఇంక తనైతే చేస్తున్నారు. ఇంకా అలాగే కర్పూరం అది కూడా వెలిగిస్తున్నాము. ఇంకా అన్నీ తెచ్చినవన్నీ కొంచెం కొంచెం పుట్టలో కోవుల్లో వేసుకుంటూ కొంచెం కొంచెం పుట్ట మీద అలా చల్లుకుంటూ ఇంకా కొబ్బరికాయలు అవి కొట్టేసి, ఇంకా సాంబ్రాణి అంటే ఇంక ఇక్కడ నిప్పులు తయారు చేయడం అంటే ఇప్పుడు అసలు అవే పనే కాదు. ఇప్పుడు ఎలాగో కప్పుకోన్స్ ఉంటున్నాయి కదా, అదే వెలిగించేస్తాము సాంబ్రాణి కింద. ఇంకా పండ్లు అయితే అరటి పండ్లు పెట్టాను. ఇంకా కోతులు లేవు, లేదంటే ఇంతసేపు మనం ఇక్కడ నిలబడే ఇదే లేదండి. అన్ని కోతులు ఉంటాయి ఆ మామిడి చెట్టు మీద అయితే. ఇంకా ఎట్లాగో లేవు, మరి ఎక్కడికి వెళ్ళాయో. అవి వచ్చినా చిల్లపల్లా చేసేస్తాయి మళ్ళీ అయినా. ఇంక ఇక్కడైతే మేము నమస్కారం చేసుకొని ఆ ఒత్తి వెలుగుతుంది కదండి, పిండి దీపారాధనలో నెయ్యొత్తి చేస్తాము. ఆ నెయ్యొత్తి వెలుగుతుంది కదా, అది కొండెక్కిన తర్వాత డైరెక్ట్ ఆ ఒత్తితో పాటుగా తినేస్తామన్నమాట. అలాగే ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళు భోంచేశారు. భూషయనం అండి, నాలుగు కాళ్ళ మంచం మీద కూర్చోకూడదు, పడుకోకూడదు, నేల మీదే పడుకోవాలి. తర్వాత రోజు కూడా ఇంకా అలాగే తెల్లవారుజామున లేచి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని మళ్ళీ దేవుడికి దీపారాధన చేసుకొని ఇప్పుడు పుట్ట దగ్గరికి మళ్ళీ వెళ్తామన్నమాట. ఇంకెందుకంటే నేను ఆవు పాలు తెప్పించానండి పుట్టలో పోయడం కోసం. ప్యాకెట్ పాలు ఎందుకులే, మనకి దొరికినాయి కాబట్టి ఆవు పాలే తెప్పించాను. చాలామంది గుడ్డు కూడా వేస్తారు, గుడ్డు వేసే సాంప్రదాయం మాకు లేదు, మేము గుడ్డు వేయము, అందుకోసమని గుడ్డు అయితే తెప్పించలేదు. ఇక పాలు అయితే చెంబులో పోసుకోవాలి. ఇంక ఈలోపు దీపారాధన అంతా కూడా అయిపోయింది. శుభ్రంగా నీట్గా మళ్ళీ అంతా రెడీ చేసుకొని వెళ్తామన్నమాట.
ఇంకా దీపారాధన అయితే ఉన్న పువ్వులతోటి సింపుల్గా చేసేసాను. ఇంక నైవేద్యం అంటే పండ్లే పెట్టేశానండి. ఇంక ఇక్కడ ఆవు పాలు కూడా చెంబులోకి అయితే పోసుకుంటున్నాను. అంటే బాటిల్లో కూడా తీసుకెళ్ళవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, తీసుకెళ్ళొచ్చు. కాకపోతే మాకు ఈ చెంబు పుట్ట దగ్గరికి పాలకు తీసుకెళ్ళడం కోసమే ఉందన్నమాట. అందుకోసమని ఇందులో అయితే వేసుకుంటున్నా. ఇక ఈ పాలన్నీ వంపేసుకొని ఇందులోకి ఇంక నేనైతే రెడీ అయిపోయాను. ఇంక మా వారు వచ్చిన తర్వాత బయలుదేరాలి. అంటే నేను ఒక్కదాన్ని ఒక్క పొద్దు ఉన్నాను కాబట్టి ఇవన్నీ కూడా నేనే చేసుకుంటున్నానండి. ఇంక చూసారా, స్నానం మళ్ళీ తల స్నానం చేశాను. ఎందుకంటే నిద్రపోయాం కదా, అలాగే నిద్రపోయాము, వాష్రూమ్కి వెళ్ళి ఉంటాము, ఇదంతా ఎందుకులే అని చెప్పేసి తల స్నానం చేసేస్తామన్నమాట మళ్ళీ ఉదయాన్నే. ఇంకా ఎలాగో ఇంట్లో కూడా దీపారాధన అది చేసుకోవాలి కదా, చేసేసుకొని ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం మంచు పడ్డట్టుంది, అసలు చలి చలిగా అట్లా అనిపించాయి. కానీ నిన్నైతే అసలు ఏమీ అనిపించలేదండి. ఇక పుట్ట దగ్గరకు వచ్చేసిన తర్వాత ఈ పాలు ఉన్నాయి కదా, 3 కోవుల్లో 3 సార్లు 3 సార్లుగా వేస్తాం. అలా వేసేసి తర్వాత నిన్న నేను పుట్టకి కట్టొచ్చాను కదా బంధనంలాగా దారాలు, అవైతే 9 కట్టాను అనమాట. 5 దారాలు కట్ చేసేస్తాం. 5 దారాలు కట్ చేసి కొంచెం పుట్ట బంగారం అని చెప్పేసి కొంచెం మట్టిని తీసుకొస్తాము. అది దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటాం కదా. తర్వాత రోజు కానీ అదే రోజు సాయంత్రం కానీ ఆ మట్టిని వాటర్లో కలిపేసి చెట్లకు వేసేస్తాము, పుట్ట బంగారం అని చెప్పేసి. ఈ దారాలు కూడా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలకి చేతులకు కడతారనమాట ఈ దారాలు కూడా తీసుకొచ్చి. ఇంక ఇక్కడ చూసారా, మార్నింగ్ మార్నింగే 8 అయిందండి నేను వచ్చేసరికి. ఇంక ఇంటికి వెళ్ళి అవన్నీ దేవుడి దగ్గర పెట్టేసి వంట చేసుకొని తింటారు. ఇంక ఇక్కడ నేనైతే మళ్ళీ తెచ్చిన పువ్వుల్ని పుట్టమైన వేసి స్వామివారికి మరి ఒక్క పొద్దు బాగా జరిగింది కదా అందుకు నమస్కారం చేసుకొని ఇంకా పాలు తెచ్చిన పాలు అయితే వేసేస్తున్నా. 3 సార్లు 3 చోట్ల కోళ్ళు అయితే వేసేసి కుంకుమ పసుపు పుట్టమైన ఉన్నాయి కదా అవి పెట్టుకుంటామండి బొట్టుగా. అంటే నిమ్మకి కొంచెం గట్టిగానే అయిపోయాయి, ఆ ఉన్నంతలోనే కొంచెం తీసి పెట్టుకుంటాము. అలాగే మట్టి కూడా పెట్టుకుంటాము. ఇంకొకటి ఏంటంటే మనకి ఎక్కడైనా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా నొప్పులున్నా ఆ మట్టిని రాస్తే తగ్గుతుంది అని మేము నమ్ముతామండి. ఇంకా అలాగా కొంచెం మట్టిని తీసుకొని రాసుకొని నేను కూడా కొంచెం మట్టిని తీసుకొని పుట్ట బంగారాన్ని ఇక ఇంటికైతే వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వంట చేసుకొని దేవుడి దగ్గర పెట్టి తినేసామనుకోండి, ఒక పొద్దు చెల్లించేసినట్టు. ఇలాగ నిండు ఒక పొద్దు అంటే ఈ విధంగా ఉంటాం. ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే మధ్యలో పొంగల్ పెట్టుకుంటాం మధ్యాహ్నం పూట, అప్పుడు భోజనం చేస్తాం. పొంగల్ పెట్టుకుంటాం కాబట్టి ఆ రోజుల్లో భోజనం చేస్తాము. నిండు ఒక్క పొద్దు అంటే ఇలాగే ఉంటామండి. ఇంక ఇక్కడైతే నా ఒక్క పొద్దు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది, చాలా బాగా జరిగింది. ఎలాగో అంతవరకు కూడా వర్షం లేదు, ఏమాత్రం వర్షం పడున్నా కూడా అటు ఇటుగా అయిపోయి ఉండేది.
ఇంకా నిన్న తీసుకెళ్ళిన ప్రసాదం అంతా కూడా నడుచుకుంటూ దారిలో అందరికీ కనిపించినంత వరకు పంచుకుంటూ ఇంటికి వచ్చేసాం కదా. ఇక ప్రసాదం కూడా పెద్దగా మిగిలిందంటూ ఏం లేదు, అన్నీ కూడా మంచిగా జరిగాయి. ఇంక ఇక్కడ నేను నమస్కారం చేసుకొని పక్కకు వచ్చేస్తున్నాను. చాలా బాగా జరిగిందండి సుబ్రహ్మణ్యం స్వామి దయ వల్ల. అసలు ఊహించలేదు ఇంత బాగా జరుగుతుందని, చాలా బాగా అయితే జరిగిందనమాట. ఇంక ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.